నమస్కారం. SMART టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో నవశకం. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కూటమి ఈరోజు కేసరపల్లిలో మంత్రిగా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా దైవసాక్షిగా ప్రమాణం చేసిన జనసేనానికి సభా ప్రాంగణం పవన్ నామస్మరణతో మారుమోగిపోయాయి. అనంతరం చిరంజీవి పాదాలకు పవన్ నమస్కారం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా సహా పలువురు ప్రముఖులు, వేలాది మంది ప్రజలు, టిడిపి, జనసేన కార్యకర్తలు, ప్రముఖులు, అభిమానులు హాజరయ్యారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరు.